ప్రదేశ్ ఇట్లాంటి చోట జరిగింది. కానీ తర్వాత హిందుత్వ సంఘాలు కూడా దేవుడి దగ్గర ఇట్లాంటి తేడా జరగకపోవచ్చు అని అనుమానించి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే ఈ డీటెయిల్స్ వచ్చినాయో, మనకి ఇక్కడ తెలుగు మీడియాలో అయితే ఫ్లేరప్ ఉంది, ఇంగ్లీష్ మీడియాలో ఈ డీటెయిల్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఏఆర్ డైరీది వచ్చింది, అవి తిప్పి పంపించేశారు, వాటిట్లో కలపలేదు, ఇట్లాగొచ్చినాయి ఇంగ్లీష్ మీడియాలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అక్కడితో కొంత కంట్రోల్ అయింది.
హుహు. హ్మ్.
అంతకుముందు కలిపారేమో అనేటటువంటి దాన్ని అక్కడ ఇంగ్లీష్ మీడియా హైలైట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ పాయింట్నే ఏఆర్ డైరీ వరకే వాళ్ళు మూవ్ చేసుకుంటూ పొలిటికల్ ఆస్పెక్ట్ని తగ్గించింది ఇంగ్లీష్ మీడియా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంగ్లీష్ హిందీ మీడియాలో అటు పక్కన ఉన్న వాటిట్లో ఎప్పుడైతే వాళ్ళు రెచ్చగొట్టలేదో కంట్రోల్ అయింది, అటు పక్కన అంత ఎదురాల.
హ్మ్. అవును. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ బీజేపీకి వచ్చేటప్పటికి ఎట్లాగూ లడ్డూలకు సంబంధించిన దాంట్లో నిజాలు నిగ్గుదేల్చాలి, దర్యాప్తు జరగాలి అన్నటువంటి దాని వరకే పరిమితమైంది.
హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ పాత్ర చాలా పరిమితంగా ఉంది.
హ్మ్. అవును.
అందుకనే దాని బదులు ఇది తీసుకున్నారు, jagan డిక్లరేషన్ ఇవ్వాలి పాయింట్ని హైలైట్ చేస్తూ సాగుతున్నారు వాళ్ళు.
హ్మ్. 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 అంటే ఇక్కడ నాయకత్వం లోపమా సార్ ఒక రకంగా ఏపీ బీజేపీ ఈ విషయంలో? ఎందుకంటే హిందుత్వ పార్టీ అంటే అసలు ముందు వాళ్ళే చాలా యాక్టివ్గా ఉంటారేమో, వాళ్ళే హడావుడి చేస్తారేమో దీని మీద అనుకుంటే ఒక రకంగా సైలెంట్గా ఉండడం.
వాళ్ళకి హిందుత్వ విషయం తెలుసు, ఇక్కడ జరిగేదేంటో తెలుసు, కాబట్టి అతి చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లడ్డూలకు సంబంధించి ఇప్పుడు భానుప్రసాద్ బోర్డు మెంబర్గా ఉన్నాడు, తెలియదు అతనికి దాంట్లో ప్రతిసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.